హలో అండి, నమస్కారం. రేగిపళ్ళ సీజన్, వింటర్ సీజన్ రాగానే రేగిపళ్ళు అయితే వచ్చేస్తాయి. రేగిపళ్ళు చిన్నవి, పెద్దవి, గ్రీన్ కలర్వి, ఎర్రవి అన్నీ. సో దేనికదే చాలా డిఫరెంట్ అండ్ బాగా టేస్ట్గా, కొన్ని పుల్ల పుల్లగా, తీయ తీయగా ఉంటాయి. సపోజ్ మీ రేగిపళ్ళు ఎండిపోయాయి అనుకోండి, వాటితో ఏం చేస్తారు? పారేస్తారా లేకపోతే వాటిని ఇంకో విధంగా ఏమైనా తింటారా? నేను మీకు ఒకటి చెప్తాను. ఇదిగోండి, ఈ రేగిపళ్ళు అయితే నేను తెచ్చి ఇలా ఎండబెట్టేసాను. ఇవైతే కావాలని ఎండబెట్టినవి. సపోజ్ మీ దగ్గర ఎండిపోయాయి అనుకోండి, వాటిని మీరు ఇలాగా పచ్చడిలాగా చేసుకోవచ్చు లేదా ఆవకాయలాగా చేసుకోవచ్చు. ఇది ఖట్టా మీఠా రేగిపళ్ళు. ఇది చాలా సింపుల్ అండి. ఇందులో ఉప్పు, కారం, కొన్ని కలౌంజీ సీడ్స్, కొన్ని మెంతులు ఇవన్నీ వేసి చేశాను. చాలా బాగుంటుంది, ట్యాంగీగా ఉంటుంది. అండ్ రేగిపళ్ళు పడని వాళ్ళు కూడా ఇది తినొచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది. సో జనరల్గా రేగిపళ్ళు అనగానే చాలామందికి దగ్గు వచ్చేస్తుంది, ఆయాసం వచ్చేస్తుంది. కాకపోతే మీరు రేగిపళ్ళను ఇలా చేసి తింటే మాత్రం మీకు ఎలాంటి ఇష్యూస్ అనేవి రావు. ఇది చాలా హెల్దీ కూడా, చాలా మంచిది. ట్రై చేయండి. ఈ రెసిపీ నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.